హలో అండి, నమస్తే. ఈరోజు తందూరి చికెన్ చేస్తున్నానండి. అది మీకు చూపించాలనుకున్నాను. షాప్లో ఇలా పీసెస్ కొట్టించుకోవచ్చామండి. మా షాప్లో ఉన్నదండి చికెన్. ఇది ఈ విధంగా కట్ చేయించాలి. దీన్ని ఇప్పుడు కడిగి పెట్టుకుంటాను. కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లో పెరుగు వేస్తున్నాను వన్ కప్పు. కొద్దిగా పసుపు వేసుకుంటాను. అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వేస్తాను. కొద్దిగా కారం, తందూరి మసాలా వన్ స్పూన్ వేస్తున్నాను. ఇంట్లో చేసుకున్న ధనియాల పొడి మసాలా వేస్తున్నానండి. అన్నీ మిక్స్ చేసి పట్టుకున్నాను. వన్ స్పూన్ వేసాను అది. చికెన్ మసాలా కొద్దిగా వేసుకుంటున్నాను. సాల్ట్ వేస్తున్నాను సరిపడినంత. కొంచెం మేతి వేస్తున్నానండి. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదండి, వేయకున్నా పర్లేదు. నిమ్మకాయ పిండుతున్నానండి ఒక చెక్క. నిమ్మకాయ ఎందుకంటే ముక్క అనేది జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి పీస్, అందుకని. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. వేసుకుని మొత్తం ఇప్పుడు పీసెస్కి పట్టించాలండి. మనం ఇలా కట్ చేయించుకున్నాం కదా, ఇలా ఉంటుంది కదా, దీంట్లో కూడా పెట్టేసుకోవాలన్నమాట. టేస్ట్ వస్తుంది పీస్కి.
మొత్తం కలుపుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను.
ఒక వన్ అవర్ నాననిచ్చానండి నేను. ఎంత ఎక్కువ టైం నానబెడితే అంత జ్యూసీగా ఉంటుందన్నమాట. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం.
స్టవ్ మీద మందపాటి కళాయి పెట్టుకున్నానండి. రెండు గంటలు ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ అయితే బాగా వేడవ్వాలండి.
ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడు స్టవ్ పెద్దగా పెట్టుకోవాలండి. పెద్దగా పెట్టుకొని దీన్ని తిప్పుతూ ఉండాలి అప్పుడప్పుడు. కొద్దిసేపు మూత పెట్టుకుంటాను. మూత తీసి చూద్దామండి. దీన్ని ఒకసారి అన్ని ముక్కలు తిప్పేసుకుందాము. తందూరి మసాలా లేకుంటే మీ దగ్గర చికెన్ మసాలా వేసుకోండి, సరిపోతుంది. అయినా కూడా బాగుంటుందండి.
స్టవ్ మాత్రం పెద్దగానే ఉంచుకోండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుంటాను. ఇలా అప్పుడప్పుడు తిప్పుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. పీస్ ఉడకాలి కదండి, అందుకని. మళ్ళీ ఒకసారి తిప్పుతానండి. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుంటాను. ఇలా అయ్యే వరకు తిప్పుతూనే ఉండాలండి. మిగతా గ్రేవీ ఉంటుంది కదండి, ఆ గ్రేవీ కూడా మొత్తం పీసెస్ మీద వేసేస్తాను. మళ్ళీ ఒకసారి తిప్పేసుకుందాం.
నా ఛానల్ కొత్తగా పెట్టానండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీకు ఏం కాదండి, ఏం నష్టం రాదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే సబ్స్క్రైబ్ చేయమంటే భయపడుతున్నారండి చాలామంది, అందుకే ఇలా చెప్పాల్సి వస్తుందండి. ఏమనుకోద్దండి ప్లీజ్.
నేనైతే ఏదైనా సరే ఇంట్లోనే చేసుకుంటానండి, బయటవి చాలా తక్కువ. పిల్లలకి ఇలా చేసి పెట్టుకుంటాను. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సేమ్ ఇంకా మనం రెస్టారెంట్లో ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. స్టవ్ పెద్దగానే ఉందండి. చికెన్ ఉడికిందేమో చూద్దామండి. ఇలా స్పూన్ తీసుకొని దీంతో కూర్చోండి. ఉడికిందండి, చూడండి అన్ని పీసెస్ ఉడికిపోయాయి. లేకపోతే చాక్తో అయినా సరే కూర్చి చూడండి, ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లో
ఒక బొగ్గు తీసుకొని స్టవ్ మీద ఇలా కాల్చుకోవాలండి, నిప్పురా చేసుకోవాలి.
చూడండి ఈ విధంగా అయినాయి కదా. ఇప్పుడు ఒక సైడ్కి ఒక గిన్నె పెట్టుకోవాలండి, చిన్నది పెట్టుకొని ఇందాక బొగ్గు కాల్చుకున్నాను కదండి, ఆ బొగ్గుని దాంట్లో వేస్తాను. దాంట్లో ఒక వన్ స్పూన్ నెయ్యి వేయాలండి. నెయ్యి వేసి ఎమ్మటే మూత పెట్టాలండి ఇలా, ఎందుకంటే ఆ స్మోక్ ఉంది కదా, ఆ పొగ అనేది దీనికి పడుతుంది, తందూరి టేస్ట్ వస్తుంది అనమాట. అందుకనే నెయ్యి అయినా సరే నూనె అయినా సరే వేసుకోవాలండి. నేను నెయ్యి వేసాను వన్ స్పూను. ఇలా వేసుకొని మూత పెట్టుకొని ఉంచాలన్నమాట దాంట్లో కొద్దిసేపు. ఇప్పుడు తీసేసుకుందామండి.
మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు దీన్ని ప్లేట్లో తీసుకుంటానండి.
ప్లేట్లోకి తీసుకున్నాను కదా. ఇప్పుడు ఓన్లీ ఇది ఆప్షనలే అండి, మీకు నచ్చితేనే చేసుకోండి. సేమ్ రెస్టారెంట్ స్టైల్ రావాలి అంటే ఈ విధంగా చేసుకోండి. మనం పుల్కాలు కాల్చుకునేది ఉంటుంది కదండి, దాన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ విధంగా ఒక్కొక్కటి కాల్చుకోండి. అది అవసరం లేదండి, సరిపోతుంది. కానీ నేను మీకు చూపించడానికి చూపిస్తున్నాను. అంతేనండి, ఇలా గార్నిష్ చేసుకోండి. Thank you for watching.